ఆసియా మెడికల్ కాలేజీలో ఇరవై ఐదో ఒక బ్యాచ్ కాలేజ్ డే సెలబ్రేషన్ చేసుకుంటాం చాలా ఆనందంగా ఉంది రాష్ట్రంలోనే ఆసియా మెడికల్ కాలేజీ స్టూడెంట్స్కి ఎక్కువ ర్యాంకులు రావటం ఫస్ట్ క్లాస్ ఎక్కువ మంది రావటం చాలా సంతోషించవలసిన విషయం రాష్ట్రంలో యూనివర్సిటీ ఫస్ట్ వచ్చిన ర్యాంకర్స్ పదకొండు మంది ఉంటే ఆశయం మెడికల్ కాలేజీలోనే ముగ్గురికి రావటం చాలా ఆనందంగా ఉంది ఎడ్యుకేషనే కాదు స్పోర్ట్స్లో కూడా యూనివర్సిటీ స్పోర్ట్స్లో అవార్డ్స్ కూడా ప్రైజెస్ కూడా మన స్టూడెంట్స్కి రావటం కూడా చాలా సంతోషంగా ఉంది ఆశయం హాస్పిటల్ మరి కొత్తగా నిర్మించిన క్యాన్సర్ సెంటర్ చాలా అవసరమైన భావించి సుమారు నలభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ ప్రాంతంలో చుట్టుపక్కల ఎక్కడా లేని ఫెసిలిటీ మనం ఇక్కడ క్రియేట్ చేయడం జరిగింది దానివల్ల క్యాన్సర్ పేషెంట్స్ దూర ప్రాంతాలు వెళ్ళవలసిన అవసరం లేకుండా పోయింది అలాగే కార్పొరేట్ హాస్పిటల్స్ ఇచ్చే సౌకర్యం మన హాస్పిటల్లో మన ఆశం హాస్పిటల్లో జరుగుతుంది అది గ్రహించి ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలంతా కూడా దీన్ని ఉపయోగించుకుంటే లాభ లాభాపేక్ష లేకుండా ఈ ప్రాంతం వారి అందరికీ ట్రీట్ చేయాలి అనే ఉద్దేశంతో స్థాపించిన ఇన్స్టిట్యూషన్ ఇది అని ఏ తక్కువ ఖర్చుతో బెస్ట్ ట్రీట్మెంట్ జరిగే అవకాశం ఇక్కడ ఉంది అంతేకాకుండా రాబోయే రోజుల్లో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా మేము స్టార్ట్ చేస్తున్నాం చాలా తక్కువ ఫీజుకి వాళ్ళందరికీ వైద్య సౌకర్యం కలగజేయటం అని చేత ఆ విధంగా ఈ ప్రాంతంలో సర్వీస్ చేయాలని మోటివ్తోనే స్థాపించింది తప్ప ఏదో లాభ అపేక్ష అనే ఉద్దేశంతో ముందుకు వెళ్ళింది కాదు అని చేత అన్ని విధాలుగా కూడా ఈ ప్రాంతంలో ఉన్న ప్రజానీకమంతా కూడా దీన్ని ఉపయోగించుకోవాలి అని నేను భావిస్తున్నాను అంతేకాకుండా ఒక మొబైల్ హాస్పిటల్ కూడా ఈరోజు ఇనాగ్రేట్ చేయడం జరిగింది ఆ మొబైల్ హాస్పిటల్లో ఎక్స్రే ఫెసిలిటీ ఈసీజీ ఫెసిలిటీ అన్ని బ్లడ్ టెస్ట్లు చేసి వారికి ఆ రిజల్ట్స్ ఇవ్వాలి వాళ్ళకి అవసరమైన వాళ్ళని కూడా మన మెడికల్ కాలేజీలో వాళ్ళని జాయిన్ చేసుకునే విధంగా ఆ మొబైల్ హాస్పిటల్ ఊరు ఊరు తిరిగి వాళ్ళకి సౌకర్యం చేసే విధంగా చేయాలని రాబోయే రోజుల్లో అతి త్వరగా కూడా ఒక బ్రెస్ట్ క్యాన్సర్ ఐడెంటిఫై చేయడం కోసం ఆ వ్యాను ముప్పై ఐదు సంవత్సరాలు పైబడిన స్త్రీలకి అది మనం చేయాలి ఏం చేయాలంటే ప్రతి పది మందిలో ఒకరికి బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుంది అది మనం ఎర్లీగా మనం డిటెక్ట్ చేసామంటే వాడికి ప్రాబ్లం లేకుండా ట్రీట్ చేయడానికి అవకాశం ఉంటుంది ఆ ఫెసిలిటీ కూడా ఈ ప్రాంతంలో ఉన్న స్త్రీ మూర్తులు అందరికీ కూడా కలెక్ట్ చేయాలనే ఉద్దేశంతో ఆ మొబైల్ హాస్పిటల్ మేము రోజు ఇనాగ్రేట్ చేయడం జరిగింది దాంట్లో ఎక్స్రే మిషన్ కూడా దాంట్లో ఉంది ఎంచేత వాళ్ళకి ఇక్కడ ప్రజానా ప్రజానీకానికి సూపర్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడికి వెళ్ళొద్దని అని అంటలేదు కానీ దాంట్లో నాలుగో వంత ఖర్చుతో వారికి ట్రీట్మెంట్ చేసుకోవచ్చు అంటే నీ రీప్లేస్మెంట్ ఉంది రెండు లక్షలు మూడు లక్షలు తీసుకుంటారు తొంభై తొమ్మిది వేలకే ఇక్కడ నీ హాస్ నీ రీప్లేస్మెంట్ జరుగుతుంది దాన్ని తప్పకుండా యూటిలైజ్ చేసుకోవాలి అందులో ఆరోగ్యశ్రీలో కూడా అది కవర్ అయి ఉంది రూపాయి ఖర్చు లేకుండా వైట్ కార్డు ఉన్న వాళ్ళు మందులతో సహా ఆ ఆపరేషన్ చేయించుకోవచ్చు నీట్ డబ్బులు ఉందంటా అంటే వాళ్ళు బాధపడవలసిన పని లేదు అది చేయించుకున్న తర్వాత పది ఇరవై సంవత్సరాల దాకా వాళ్ళు మామూలుగా చిన్నప్పుడు ఏ విధంగా నడిచారో ఆ విధంగా నడవటానికి అవకాశం ఉంటుంది అటువంటి ఫెసిలిటీస్ అన్ని కూడా మనం ఈ ప్రాంతంలో ప్రజలు ప్రజానీకం వాడుకోవాలని మేము కోరుకుంటున్నాం మా మా కోరిక ఏ ఎలా అయితే మనం మెడికల్గా మనం మన వెస్ట్ గోదావరి జిల్లాలో మనం ఉన్నాం ఏదో ఒకటి చేయాలి అని అనుకున్న దానికి ముందుకొచ్చి హాస్పిటల్ పెట్టడం జరిగింది చేత దీన్ని పూర్తిగా ఉపయోగించుకోవాలి అనే ఉద్దేశంతో మేము చేస్తున్నాం అంతేకాకుండా మీ అందరికీ తెలుసు కోవిడ్ సమయంలో నూటికి నూరు శాతం కూడా మన మెడికల్ కాలేజీ సేవలు అందించింది అనేక లక్షల మందికి మరి శాంపిల్స్ రూపాయి ఖర్చున కూడా ప్రభుత్వానికి కూడా సుమారు ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు అయ్యేది కూడా మేము ఉచితంగా శాంపుల్స్ టచ్ చేసి మరి కోవిడ్ కోవిడ్ కోవిడ్ని ఐడెంటిఫై చేసే టెస్ట్ మన ఈ ప్రాంతాల్లో ఎక్కడే లేకపోయినా కానీ మన ల్యాబ్లో అది మనం పెట్టాం దాని ద్వారా చాలా మంది కూడా బెనిఫిట్ పొందారు మేము ఒక్క రూపాయి కూడా ఇచ్చేదంటే కోవిడ్ పేషెంట్ ఆ టైంలో మనం సేవలు అందించాలనే ఉద్దేశంతో ఆ కార్యక్రమం మేము చేశాం ఆ విధంగా తప్పకుండా మరీ మరీ చెప్తున్నాను తప్పకుండా ఈ ప్రజానేకం ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా రూపాయి ఖర్చు లేకుండా వారు ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవాలని కోరుకుంటూ గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ఒక సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల నరసింహారావు ఏలూరు ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్ తో పాటు ఎయిర్ ప్యూరిఫై యూవీ లైట్ స్టెరిలైజర్ యుఎల్వి ఫోగర్ వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంత వ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు రూట్ కెనాల్ చికిత్సలకు ఎండో మోటార్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లీనింగ్ అత్యంత ప్రామాణికమైన ఆటో పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్